Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాము. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఆయన నామంలో ఏది అడిగినా ఆయన చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. అన్ని నామాల కంటే పైనామంగా ఉన్న యేసుక్రీస్తు నామంలో ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తామో సమస్తాన్ని ఆయన చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. విశ్వాసంతో, నమ్మకంతో ఆయన నామము శ్రేష్టమైన నామము, అద్వితీయ నామము, శక్తివంతమైన నామం అని చెప్పి ప్రతి విశ్వాసంతో ఆయన నామంలో ప్రార్థన చేస్తాము, సమస్తాన్ని దేవుడు మన కొరకు చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. కనుక విశ్వాసంతో, నమ్మకంతో యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి సమస్తాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేసేవారుగా ఉండాలి. పేతురు యోహాన్లు యేసుక్రీస్తు నామంలో ఎప్పుడైతే చేపట్టుకుని పుట్టినప్పటి నుంచి బలహీనమైన పరిస్థితుల్లో, నడవలేని పరిస్థితుల్లో వ్యక్తిని ముట్టుకున్నారో వెంటనే స్వస్థత కలిగింది. కనుక యేసుక్రీస్తు నామములో ఎప్పుడైతే మనం అడుగుతామో స్వస్థత కలుగుతుంది. మన యొక్క జీవితంలో సమస్తాన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తారు. కనుక ఆయన నామంలో ప్రార్థన చేస్తూ సమస్తాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రార్థన అంగీకరించి దేవుడు సమస్తాన్ని మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ నామంలో ఏది అడిగినా చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. నీ నామంలో మేమందరం ప్రార్థన చేస్తున్నాం. సమస్తాన్ని అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమందు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.